మనకు తెలియకుండానే మనలో కొన్ని కొన్ని రుగ్మతలు, అవి శారీరక రుగ్మతలు అనడానికి లేదు, మానసిక రుగ్మతలు, ఒక రకంగా చెప్పాలంటే మానసిక వ్యాధులు పెరిగిపోతున్నాయి, మీరు గమనించండి అనేది తాజాగా ఒక అధ్యయనం తేల్చింది. వాస్తవానికి రోడ్డు మీద చాలా వేగంగా వెళ్తూ ఉంటాం వాహనం, అది డ్రైవర్లు కానివ్వండి, సెల్ఫ్ డ్రైవింగ్ కానివ్వండి, వెళ్తూ ఉంటాం. అంతా వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్తాం. చాలామంది సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, చూసుకుంటారు, ఎదర అటు ఇటు మిర్రర్స్ ఉంటాయి. ఇంత జాగ్రత్తగా వెళ్ళినా సరే ఒక్కొక్కసారి డివైడర్లను ఢీకొట్టేస్తూ ఉంటారు, ఎదురుగా ఉన్న వాహనాలను ఢీకొడతా ఉంటారు. ఇలాగా ఆగి ఉన్న వాహనాల్ని, డివైడర్ని ఢీకొట్టిన ప్రమాదాలు కోకొల్లలు ఇటీవల కాలంలో. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అయితే ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలా ఎందుకు జరుగుతోంది అనే దానికి సంబంధించి తాజాగా శాస్త్రవేత్తలు చేసిన అధ్యయనంలో బయటపడింది. ఇలాంటి వారిలో ఎక్కువగా హైవే బ్లైండ్నెస్ అనే ఒక మానసిక రుగ్మత అయితే మొదలవుతుందట. ఈ వాళ్ళ అంటే ఆ డ్రైవర్లలో మానసిక స్థితి చాలా ప్రమాదకరంగా మారినప్పుడు ఈ హైవే బ్లైండ్నెస్ అనేది కమ్ముకుంటుంది. ఈ హైవే బ్లైండ్నెస్ అంటే ఏంటి అంటే హైవే హిప్నోయిస్, అలాగే వైట్ లైన్ ఫీవర్ అని కూడా దీన్ని పిలుస్తారట. దేశవ్యాప్తంగా ఏటా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో 5 నుంచి 10% ఈ హైవే బ్లైండ్నెస్ వల్లే చోటు చేసుకుంటున్నాయి. ఇది వాహన రంగ నిపుణులు చెబుతున్నమాట. హైదరాబాద్, విజయవాడ, హైదరాబాద్ అలాగే భూపాలపట్నం జాతీయ రహదారుల మీద జరుగుతున్న ప్రమాదాల తీరును రాచకొండ పోలీసులు విశ్లేషించారు. ప్రమాదాలకు ప్రధాన కారణాల్లో హైవే బ్లైండ్నెస్ ఒకటి అని కూడా గుర్తించారు. ఎక్కువగా డ్రైవర్లలో తరచూ ఇది కనిపిస్తుందట. ఈ మానసిక స్థితి ఇలా మారడానికి కారణం ఏంటి, దీన్ని ఎలా నివారించాలి అనే సూచనలు కూడా చేశారు. అలాగే ఎందుకు వస్తుంది అనేది కూడా చేశారు. ఎందుకంటే జాతీయ రహదారులు చాలా ప్రాంతాల్లో ఎగుడు దిగుడు మలుపులు లేకుండా స్ట్రైట్గా ఉంటాయి, మధ్యలో తెల్ల తెల్లని లైన్లు కూడా ఉంటా ఉంటాయి. ఇలాంటి రహదారులపై డ్రైవింగ్ మొదలుపెట్టిన కొంతసేపటి తర్వాత ఒక రకమైన మానసిక స్థితి ఏర్పడుతుందట మనలో. రహదారిపై ఉన్న తెల్లని గీతలను చూస్తూ తిన్నగా ఒకే తీరుగా పోవడం వల్ల కొద్దిసేపటి తర్వాత శరీరానికి మెదడుకి అనుసంధానం తగ్గిపోద్దట. కళ్ళు చూస్తుంటాయి కానీ మెదడు వాస్తవ పరిస్థితిని విశ్లేషించదు, అంటే మెదడు నిద్రపోద్ది. ఈ స్థితిలో వెనక ముందున్న వాహనాల్ని వాటి వేగాన్ని గుర్తించలేం. ఒక్కసారిగా ఎదురయ్యే ప్రమాదాలను అంచనా వేయడంలో డ్రైవర్లు విఫలమవుతారు. ఎందుకంటే మన శరీరం అలర్ట్ అయినా మెదడు అలర్ట్ అవ్వదు. ఎందుకంటే మెదడుకి శరీరానికి అనుసంధానం ఎప్పుడైతే గ్యాప్ పెరుగుతుందో మనం అలర్ట్ అయ్యే లోపు అక్కడ జరగాల్సిన ప్రమాదం జరిగిపోతుందట. రోడ్డుపై వెళ్తున్న జంతువులు, ఇతర వాహనాలు ట్రాఫిక్ హెచ్చరికలు గ్రహించలేరు. దీంతో తీవ్రమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. రాత్రి వేళ అది కూడా అవిశ్రాంతంగా వాహనం నడిపినప్పుడు ఈ ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే దీన్ని ఎలా నివారించాలి అనే దానికి సంబంధించి నిపుణులు, రవాణా రంగ నిపుణులు చెబుతున్నమాట, పని గంటలు పెరగడం, తగినంత విశ్రాంతి లేకపోవడం వల్ల ఈ హైవో హిప్నోసిస్ లేదంటే హైవే బ్లైండ్నెస్ వస్తాయట. రహదారుల నిర్మాణ సమయంలోనే అనుమతించదగ్గ ఎత్తుపల్లాలు అలాగే వంపులు ఉండాలి. విదేశాల్లో సైతం ఈ విధానం పాటిస్తూ ఉంటారు. రోజుకి 6 గంటలకు మించి డ్రైవింగ్ చేయకూడదు. ప్రతి 3 గంటల తర్వాత కనీసం 10 నిమిషాల పాటు విశ్రాంతి తీసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్లో మాట్లాడడం, మద్యం తాగి వాహనం నడపడం వల్ల కూడా మెదడు అదుపు తప్పుతోంది. సారూప్యత ఉన్న హైవేల్లో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. వేగం, సిగ్నల్స్పై దృష్టి సారించాలి. డ్రైవింగ్ ఏమాత్రం అసౌకర్యంగా అనిపించినా వెంటనే వాహనాన్ని పక్కకు తీసి కాసేపు నిద్రపోవాలి. ఇలా చేస్తే గనక ఈ హైవే బ్లైండ్నెస్ నుంచి మన మానసిక స్థితి మన కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ హైవే బ్లైండ్నెస్ నుంచి కూడా దూరం అవుతాం. లేదు అంటే దీని బారిన పడి ఎంతోమంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు పోలీసులు.